క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ పండుగ అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం వేములవాడ పట్టణం తిప్పాపూర్లోని బేతెస్తా బాప్టిస్టు చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొని ప్రార్థన చేశారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభువైన యేసు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడని, ఆయన ఆచార్యకర్త, ఆలోచనకర్త గల దేవుడు అని, ఈ సమాజానికి అధిపతి అని చెప్పారు. లోకంలోని ప్రజలంతా సుఖశాంతులతో జీవించాలి అన్నదే ప్రభువు అభిమతమన్నారు. ఆయన చూపిన మార్గాన్ని అనుసరించి శాంతి, ప్రేమతత్వాన్ని అలవర్చుకొని నడుచుకోవాలని సూచించారు. వారి వెంట పాస్టర్ రెవరెండ్ శామ్ కల్వల, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, నాగుల విష్ణు, అక్కనపల్లి నరేష్, జోగిని శంకర్, గుడిసె ప్రకాష్, ఎల మహేష్, సుంకపాక నవీన్, సురువు సాయం ప్రసాద్, జోగిని సుధాకర్ తదితరులు ఉన్నారు.
పాల్గొన్నారు. వారు అప్పుడు కేవలం ఒక మామూలు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నారు. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. మన వేములవాడ నియోజకవర్గ ప్రజల దీవెనలతో, మరి అభినందనలతో, ఆశీర్వాదాలతో, దేవుని కృప ద్వారా ఈరోజు వారు ఎన్నో ఏండ్ల నుండి కష్టపడి ఎదురు చూస్తున్నటువంటి ఆ ప్రయాస ఫలించి నేడు మన యొక్క శాసనసభ్యులయ్యారు. అంతటితోనే కాదు,
పుర ప్రముఖులకు క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. వేములవాడ నియోజకవర్గంలో కూడా అనేక ప్రాంతాల్లో ఆయా ప్రార్థన మందిరాల్లో క్రైస్తవ సోదర సోదరులందరూ కూడా చేరి ప్రార్థనలు జరుపుతూ ఈ పండుగ సందర్భంగా, ఈ పండుగ పర్వదిన సందర్భంగా యేసు ప్రభువుని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, శాంతియుత వాతావరణంలో స్నేహభావంతో ప్రజలందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందమయ జీవితంతో, సుఖమయ జీవితంతో, ఆయురారోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు పడాలని, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు సాగాలని చెప్పని ఈనాటి ప్రార్థనా మందిరాల్లో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలలో మీ ప్రార్థనలన్నీ కూడా ఫలించాలని నేను కూడా ఈ క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా యేసు ప్రభువును కోరుతా ఉన్నాను. అందరికీ తమ ఆశీస్సు సంపూర్ణంగా అందజేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా అందజేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా ముందుకు సాగే విధంగా ఇప్పుడు మనం కోరిన కోరికలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో జిల్లా పరిషత్తుడిగా ఎంపిక అయినప్పటి నుండి కూడా ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చిందంటే, ఒకటో తారీఖు వచ్చిందంటే ముందుగా మినీ క్రిస్మస్ల పేరిట అనేక పనులు జరుపుకోవడం. హిందువులమైతే దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాం. ఆ దేవుణ్ణి కోరుతాం. ఇప్పుడు మనం వాడి మనం కోరిన కోరికలు ఆ రోజు కూడా అమ్మవారిని. ముస్లిం సోదరులు సోదరిమణులు రంజాన్ పండుగను పర్వదినంగా భావిస్తూ వాళ్ళు కూడా చేసే ప్రార్థనలు ఈరోజు మనం కోరినటువంటి కోరికలే అల్లా దీవించాలని చెప్పాను. ఈరోజు క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా మీరందరూ చేసే ప్రార్థనలు కూడా అందరూ బాగుండాలని. మన లౌకిక దేశంలో మతాలు ఏవైనప్పటికీ వారి వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఆయా మతాలను విశ్వసిస్తూ ముందుకు పోతున్న తరుణంలో అందరి భావన ఒకటే, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ కూడా సుఖ సంతృప్తి ఆయుర్వేదంతో ఉండాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ముందుకు పోయేటువంటి ఈ దేశంలో, ఈ లౌకిక దేశంలో మనందరం కూడా ఉండడం ఇది మన ప్రజాస్వామ్యంలో ఒక చక్కటి భాగంగా మీ మధ్యలోకి రావడం, ఈ పండుగ వాతావరణంలో మీరు చూపుతున్నటువంటి ఆదరణ.